ఎస్, డీటెయిల్స్ లోకి వెళితే తెలంగాణకు కేంద్ర హోంశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారులు అంజనీ కుమార్, అభిలాష్ బిస్త్, అలాగే అభిషేక్ మహాంతిలను వెంటనే రిలీవ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ క్యాడర్కు చెందిన ఈ ముగ్గురు ప్రస్తుతం తెలంగాణలో కొనసాగుతున్నారు. ఏపీలో రిపోర్ట్ చేయాలని అంజనీ కుమార్, అభిలాష బిస్త్, అభిషేక్ మహాంతిలను ఆదేశించింది కేంద్ర హోం మంత్రి శాఖ. Anjani Kumar Telangana road safety authority డీజీగా, Abhilash Bist Telangana police academy డైరెక్టర్గా, ట్రైనింగ్స్ డీజీగా పనిచేస్తున్నారు. ఇక అభిషేక్ మహంతి కరీంనగర్ పోలీస్ కమిషనర్గా విధులు నిర్వర్తిస్తున్నారు.